అందరికీ వందనాలండి. శ్రమను తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, వారి ఆపదలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించెను. నూట ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తు అధికారులు పెడుతున్న శ్రమను తట్టుకోలేక నిట్టూర్పులు విడుచు దేవుని సన్నిధిలో మొరపెట్టారు. దేవుడు వారి మూలుగును విని వారి బాధను చూచి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు గారులతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకుని మోషే గారిని పంపించి ఆయన ద్వారా అద్భుతములు చేయించి బానిసత్వంలో నుండి israel ప్రజలను విడిపించారు. israel ప్రజల యొక్క శ్రమను చూసిన దేవుడు మౌనంగా ఉండలేదండి. వారి బాధను చూసిన దేవుడు మౌనముగా ఉండక వారిని విడిపించడానికి తను ఏర్పాటు చేసుకున్న సేవకుడైన మోషే గారిని పంపించి వారికి విడుదల దయచేశారు. దేవుని బిడ్డ, నీవు కలిగి ఉన్న శ్రమను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ దుఃఖము కూడా ఆయనకి తెలిసే ఉన్నది. నీ కష్టము, నీ వేదన సమస్తము కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నీ ఆపదలన్నిటిలో నుండి కూడా ఆయన నిన్ను తప్పించగలడు. కాబట్టి israel ప్రజల్లాగా నీవు కూడా నిట్టూర్పులు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నిశ్చయంగా వారి ఆపదలన్నింటిలో నుండి వారిని విడిపించిన రీతిగా నిన్ను కూడా విడిపించబోతా ఉన్నాడు. నీ జీవితంలో కూడా నీకు నెమ్మది దయచేయబోతా ఉన్నాడు. ఆమేన్.